వీళ్ళందరి సమక్షంలో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వీరేశన్నకు కూడా చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మాకు ఈ యొక్క ఆధ్యాత్మిక జ్ఞానం అనేది అంత పెద్దగా లేదు, కానీ అప్పుడప్పుడు ఇక్కడ వచ్చిన రావడం వల్ల చిన్న కొద్ది కొద్దిగా నేర్చుకోవడం జరుగుతుంది. ప్రముఖంగా మేము చిన్నప్పటి నుండి భజనలు వినడము, భజన నవవిధ భక్తి మార్గాలలో భగవన్ నామస్మరణ ద్వారా అంత అదొకటి మాత్రమే మాకు అలవాటు ఉన్నది. ఈ యొక్క ఆత్మజ్ఞాన విచారము, ఈ గురుబోధ తత్వం ఇవన్నీ మా తాతలకు ఉండే కానీ మాకేం తెలియదు. అది పునాది ఉంది కానీ మాకు తెలియదు. కానీ ఇక్కడ రావడం వల్ల అప్పుడప్పుడు కొన్ని కొన్ని విషయాలు నేర్చుకుంటున్నాము. కానీ ప్రముఖంగా ముఖ్యంగా మేము ఒక పది సంవత్సరాల నుండి భజన భక్త బృందాన్ని నడుపుతూ ఇక్కడ మన ఏరియాలో ఉన్నటువంటి అన్ని ఒక ఐదారు డిస్టిక్ల నుండి మన భజన భక్తులను ఒక దగ్గర ఒక గ్రూప్లో చేసి దాన్ని నిర్వర్తిస్తూ అత్యంత విజయవంతంగా ఇన్ని రోజులు కూడా నడిపాము. ఇప్పుడు కూడా నడుస్తుంది. అయితే దాన్ని కూడా చాలా మన భక్తవర్యులు చాలా ఒక ప్రత్యేకమైన శ్రద్ధతోటి బాధ్యతతో నడు నడుస్తున్నది. అందులో మన శంకరమ్మ ఆశ్రమం ఇది తోడుకావడం వల్ల చాలా దిగ్విజయంగా ముందుకు పోతున్నది. అందులో ఇంకోటి ఏంటంటే ఈ భగవన్నామ స్మరణ యొక్క గొప్పతనం ప్రతి ఒక్కరికి తెలుసు. నేను మీకు అందరు చెప్పేటంత పెద్దవాడిని కాను, మీ దగ్గర నేర్చుకునేవాడిని కనుక ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఒక సంవత్సరం పాటు స్వామినారాయణ గురుకుల్ ఇక్కడ మోయినాబాద్ ఇంటర్నేషనల్ స్కూల్లో కూడా ఒక టీచర్గా జాబ్ చేశాను. అక్కడ ఉండడం వల్ల ఇప్పుడు పెద్దలు చెప్పింది ఏంటంటే ఇప్పుడున్న సమాజంలో విద్య విద్య అంటే మోడర్న్ ఎడ్యుకేషన్. మోడర్న్ ఎడ్యుకేషన్ అంటే ఒక మనిషిని, ఒక విద్యార్థిని ఎట్లా తయారు చేస్తున్నారంటే మనీ మేకింగ్ మిషన్, అంటే మనీ తయారు చేసేటటువంటి మనిషిలాగా మాత్రమే తయారు చేస్తున్నారు, అంతవరకే తయారు చేస్తున్నారు. ఒక ఇంజనీర్ను, ఒక డాక్టర్ను తయారు చేస్తున్నారు, లక్షలు సంపాదించే ఇంజనీర్లు, లక్షల కోట్లు సంపాదించే డాక్టర్లను తయారు చేస్తున్నారు. కానీ సంపూర్ణమైనటువంటి మానవుణ్ణి తయారు చేయలేకపోతున్నాయి ఈ మోడర్న్ ఎడ్యుకేషన్ స్కూల్స్ అనేటివి. అయితే ఈ స్వామినారాయణ వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారంటే నాకు తెలిసిన కాడికి వాళ్ళ విజన్ ఏంటంటే విద్య, సద్విద్య, బ్రహ్మ విద్య. అంటే విద్య అంటే మోడర్న్ ఎడ్యుకేషన్, సద్విద్య అంటే మోరల్ వాల్యూస్, గురువులను ఎట్లా గౌరవించాలి, తన తోటి పెద్దలను, ఈ సంస్కారం, వీటికి సంబంధించిన విషయాలు చెప్తారు. బ్రహ్మ విద్య అంటే ఏమన్నా యొక్క వేదాలు, పురాణాలు ఇవన్నీ వస్తాయి అన్నమాట. ఆ విధంగా అక్కడ ఉండడం వల్ల బయట స్కూల్స్కు ఆ స్కూల్స్కు తేడా ఏందనేది నాకు ఒక క్లారిటీ వచ్చింది. ఒక స్వామీజీలు అంటే ఏంది, గురువు అంటే ఏంది అనేది నాకు కూడా కొంచెం కొంచెం పరిజ్ఞానం నేర్చుకున్నాను. ఏదేమైనా భగవన్నామ స్మరణ చేసుకొని ఆ యొక్క నామస్మరణను నమ్ముకొని ముందుకు పోతూ భక్తుల యొక్క ఆశీస్సులతోటి ప్రశాంతంగా గడపడమే మా యొక్క ప్రధాన ఉద్దేశంగా గురువుల యొక్క ఆశీస్సులతోటి పెద్దలందరికీ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.
గురువులకు నమస్కారాలు, ముందలున్న అందరికీ పెద్దలందరికీ నమస్కారాలు. నాకు నా మాట్లాడడం రాదు కానీ వీరేశన్న కోరిక మేరకు ఇక్కడ ఎన్నో పోయినాయి నెల నెల కార్యక్రమాలు వికారాబాద్లో పెట్టినాము, అక్కడ పెట్టినాము. ఈ చేవెళ్లలో పెట్టిన నిరంతరం కరోనా వచ్చినా కూడా బంద్ కాకుండా నిరంతరం కొనసాగుతుందంటే మొదటి శనివారం ఇది ఒకటి నడుస్తుంది. అది దానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఎందుకంటే వీరేశమన్న ఎంతనన్నా ఉన్న ఏ పని అన్నా కానీ ఇంతమందిని సమకూర్చడం అంటే ఒక ఒక వేదికకు రాపించడం అంటే పెద్ద గొప్పతనం. ఇప్పుడు పైసలు అందరితో ఉంటాయి, కొన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి, కోటి రూపాయలు ఉన్నంత కూడా సాధ్యం కాదు ఇది. ఎందుకంటే భగవన్నామ సంకీర్తన చేపియడానికి కోటి రూపాయలు ఉన్నోడు కూడా వాడు ఇంకొక కోటికి ఇంకొక కోటి తయారు చేయనికైనా చూస్తాడు, కానీ మనుషులను కలపనీకే చూడడు ఇది. ఎందుకంటే కోట్లున్నా కూడా సంతోషం లేనిది ఒక భగవన్నామ సంకీర్తననే. అది ఏదన్నా కానీ హరినామ సంకీర్తన కానీ ఏదన్నా కానీ భగవన్నామ సంకీర్తన తప్ప పక్కకు పక్కల ఒక కోటి రూపాయలు పెట్టుకుంటే ఎవడెత్తుకపోతాడు ఎవడెత్తుకపోతాడు తెల్లందాక మనోవేదన, ఇంటికి తాళం వేసినామా వేయలేమా, వేసినామా వేయలేమా. కానీ భగవన్నామ సంకీర్తన ఎవడెత్తుకపోడు. నీకు కొనకు చివరి దాకా వచ్చేది భగవన్నామ సంకీర్తన. నీ డబ్బు రాదు, ఎవరు రారు, నీవు వచ్చినా కూడా నీ కడదాకా నీ వెనక సగం వరకే వస్తారు. డబ్బున్న కాడికి సగం వస్తారు, డబ్బు పోయినాక సగం వస్తారు. హరినామ సంకీర్తన అనేది నీ నీ మొత్తం నీ నీ చనిపోయినాక కూడా తెలియదు, చనిపోయినాక ఉన్నది అంటారు. కానీ మనకైతే ఆ ఆ పుణ్యం కూడా కలుగుతుంది. అంటే ఇందులో మొట్టమొదటి పుణ్యం కలిగేది వీరేశం మనకి. ఎందుకంటే ఇంతమందిని సమకూర్చడము ఫస్ట్ శనివారం అంటే ఎవరి సాధ్యం కాదు. రెండు నెలలు మూడు నెలలు పెడతాం, నాలుగో నెల నాకు పని ఉన్నది పోయి నా వారం అయితే లేదు నేను వెళ్ళిపోతా, ఐదో నెల ఇట్లా ప్రతి మొదటి శనివారం ఇప్పటికీ దాదాపుగా ఏడు సంవత్సరాలు అవుతుంది ఇది మొట్టమొదలు పూనుకొని ఏడు సంవత్సరాల కాలంగా నిర్విరామం లేకుండా కొనసాగుతుంది. నైట్ పూట పెట్టుకున్నాం, నైట్ పూట పెడితే ఈడ పురుగుల బాధ వచ్చింది. పురుగుల బాధ వస్తే అరే ఇంట్లో చాలా ప్రాబ్లం అయింది నైట్లల్లో కూడా చేస్తే. మొదలు రెండో శనివారం నైట్లల్లో చేసినాం. అందుకని పట్టపగలు పెట్టినందుకు ఈ రెండో శనివారం పెట్టినందుకు వీరేష్ అన్నకు వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా ఎంతో పని. ఒక రోజుకు మినిమం అంటే ఐదు వందలు, ఐదు వందలు ఇంటూ వేసుకున్నా కూడా ఎన్నో రూపాయలు పైసలు పక్కన పెట్టి భక్తికి వస్తున్న చూడు. మీకు ధన్యవాదాలు రెండు చేతుల మొదలు. మీకు అందరికీ పాదాభివందనాలు. ఎందుకంటే మీరందరూ భక్తికి పరవశమై మీలాగా ఇంకొకరిని ఒక్కిద్దరిని పట్టుకురావాలి, మీరు కాకుండా ఇంకొక ఇద్దరిని. ఎందుకంటే ఇది పెద్ద మనుషుల వాక్యం, పిల్లలతో రప్పియాలి, ఆ పిల్లలను రప్పియాలి. ఇప్పుడు ఒక ఒక ముస్లిం అతను శుక్రవారం నాడు రెండు గంటలు లీవ్ పెట్టి అయినా సరే ఆఫీసులోకి వెళ్ళి భజన భక్తి పోతాడు. కానీ మన దాంట్లో లేదు ఇది. ఏ వారం పోవాలన్నా ఎప్పుడు రావాలన్నా ఎవరికి తెలియదు. కానీ ఉన్ననాడన్నా ఇలాంటి సద్వినియోగం చేసుకుంటే వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరి గురువులకు అందరికీ ధన్యవాదాలు.
జంగయ్య మరి ఆయన యొక్క ఆయన యొక్క ప్రేమను చాలా మంచిగా అందించాడు. కానీ ఒకటి ఏమన్నాడంటే, ఇప్పుడు పొలం ఉన్నాయి, నీళ్ళు ఉంటాయి. నీళ్ళకు పొలం ఉంటేనే సరిపోతుంది. నీళ్లు లేవు కానీ పొలం ఉంది, ఏం చేస్తాం, పార్కం లేదు. అంటే భక్తులు చేసేటోళ్ళు ఉంటేనే దీర్ఘంగా ఉంటుంది. వీళ్ళు ఇంతమంది వచ్చినందుకు ఇక్కడ కళ ఉన్నది. రేపు ఎవరు రాకపోతే ఏం చేశాడు ఆయన, ఒక టెంకాయ కొడితే దండ పెట్టి పోతాడు ఇంటికి. అట్లా భక్తులు మీరు ఏం తక్కువ కాదు, మీరు అందరికి వచ్చినందుకు అమ్మవారి యొక్క కృప మీ లోపల వచ్చి కదిలించుకొచ్చింది. ఈరోజు నేను కూడా ఇంత వస్తారో అనుకోలేదు. మరి యొక్క కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.